మీకు నాకు తీసుపెట్టి కదా మళ్ళీ పల్లె చూపి మళ్ళీ చూపించండి అది పడింది ఇందాక రసము అయిపోయి పదేశం కొత్త రసం అయితే ఇదో ఇక్కడ రసము వేరు నాన్ వెజిటేరియన్ రసం వేరు అక్కడ సరే ఆ బల్లే చూపించండి అది जाक,दो morally प्रम्या, हो लो औ सर्काल, है नसमानत्या littlef ब सिर्ट नाट स्योछ, औ सिर्ट रॉगि ऴो खाती है? जै जुिर में जुर सिर्ट नाट सिरे जुर पसलिय ABOUT�� Teesoमे मि औनी टिर झाल है? కదా తీసుకొచ్చాము తీసుకొచ్చు కావాలి కస్టమర్ కంప్లైంట్ బేస్ చేసుకొని మేము మురళీకృష్ణ రావడం జరిగింది ఇక్కడంతా ఇన్స్పెక్ట్ చేశాక అక్కడ ఏ కస్టమరు ఏ రసంలో అయితే పడిందని కంప్లైంట్ చేశారో దాన్ని సర్వేలెన్స్ శాంపుల్ తీసుకొని ల్యాబ్ ల్యాబ్కి పంపిస్తున్నాము ల్యాబ్లో వచ్చిన రిపోర్ట్ బేస్ చేసుకొని యాక్షన్ తీసుకో తర్వాత ఇంప్రూవ్మెంట్ నోటీస్ కూడా ఇస్తున్నాము అంటే ఈ పెస్ట్ కంట్రోల్ ఫ్రీక్వెంట్గా చేసుకోమని ఇంప్రూవ్మెంట్ నోటీస్ కూడా ఇష్యూ చేయడం జరిగింది

మనకి ఈ బొద్దింకలు బల్లెలు రావడం అనేది నివారించబడుతుంది దానికోసమే నోటీస్ ఇంప్రూవ్మెంట్ నోటీస్ ఇష్యూ చేస్తున్నాము తర్వాత ల్యాబ్కి శాంపుల్ రసం శాంపుల్ పంపిస్తున్నాము రసం శాంపుల్లో ఏమన్నా ఇట్లా పాయిజన్స్ ఉన్నాయని ల్యాబ్ రిపోర్ట్ ఇస్తే దాన్ని బేస్ చేసుకొని కేసు ఫైల్ చేయబడుతుంది సీసీ ఫుటేజ్ అనేది ఓకే అంటే ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్ మేము శాంపుల్స్ ఎవిడెన్స్ ల్యాబ్ రిపోర్ట్ బేస్ చేసుకొని మా ఎవిడెన్స్ని బట్టి దాన్ని బట్టి చేస్తాం సీసీ ఫుటేజ్ అనేది మా పరిధిలో ఉండేది చెప్పి కంప్లైంట్ వచ్చింది సార్ ఈ కంప్లైంట్ ఇప్పుడు బల్లి పడింది అనేది తెలుస్తుంది ఇక్కడ చూస్తున్నారో తెలుస్తుంది కాకపోతే ఇది బాయిలింగ్లో పడింది అయితే కాదు జనరల్గా ఒక బాయిలింగ్ అనేది ఒక టెంపరేచర్లో ీట్ చేసినప్పుడు అవ్వడం ప్రాబ్లం అవ్వడం జరుగుతుంది ఇది ఫ్రెష్గా కనిపిస్తున్న బల్లి కనిపిస్తూ ఉంది ఇక్కడ తోక కట్ అవ్వలేదు బాడీ ఇది అవ్వలేదు కనీసం రసం అనేది వన్ అవర్ టైం ప్రాసెస్ పడుతుందండి మీకు దాని దాంట్లో ఉడుకుని ఉంటే మేము మార్నింగ్ టెన్త్ లెవెన్ చేసి మీకు శాంపుల్ ఇచ్చే టైంకి పన్నెండున్నర ఉంటే అతను తినింది రెండు గంటలకండి రెండు గంటలకు తిన్నప్పుడు కనీసం ఈ బల్లి ఇదై ఉండాలా ఇలా ఫేడ్ అవుట్ అయి ఉండాలా రివర్స్ అన్న రా ఉండాలా బల్లి స్టాండర్డ్గా అలాగే ఉంది మీరు చూడొచ్చు మీకు చూసినా మీకు అర్థమవుతుంది అండ్ మేము స్టాఫ్కి ఇదే రసం ఇచ్చామండి ఈరోజు ఫుల్ వీడియోగ్రఫీ కావాలంటే నేను మీడియా ప్రొవైడ్ చేస్తాను విత్ మార్నింగ్ మొత్తం నా హార్డ్ డిస్క్లో ఇస్తాను మార్నింగ్ నుంచి జరిగిన ప్రాసెస్ మొత్తం నేను మీడియాకి ప్రొవైడ్ చేయమంటే విత్ కెమెరా ప్రొవైడ్ చేస్తాను అండ్ మేము ఎప్పుడైతే మా దగ్గర ప్రాబ్లమ్స్ వస్తున్నాయో బెస్ట్ కంట్రోల్ చేస్తున్నాం ఆ ఫైల్ ఫైల్ ఏమన్నా ఇస్తాను అండ్ వాళ్ళు జరిగినప్పుడు పెస్ట్ కంట్రోల్ చేసిన వీడియోస్ కూడా నేను ప్రొవైడ్ చేస్తాను ఇది ఇది మాకే ఎలా జరుగుతుంది అనేది ఇంకా నాకు జనాలే చెప్పాలండి ఎందుకంటే మంచి సీజన్ టైంలో ఇలా దర్గా వచ్చిన టైంలో ఇలా బిజినెస్లోనే ఎందుకు జరుగుతుంది ఇంతకుముందు కూడా మంచి ఫెస్టివల్ టైంలో జరిగింది మాకు ఎందుకు మా మా మీదే వస్తుంది అనేది కూడా మాకు తెలియాలి అది ఎలా జరుగుతుంది సార్ అవును సార్ కరెక్ట్ సార్ వచ్చింది కరెక్ట్ సార్ కాదనట్లా దానికి సంబంధించి దానికి సంబంధించి దానికి సంబంధించి అవును సార్ అవును అది ఫుడ్ పాయిజన్ అవుతుంది అని అంటున్నారు కదా దానికోసం అంటున్నాను నేను దానికోసం ఈ మాట మాట్లాడుతున్నాను ఫుడ్ పాయిజన్ అయి ఉంటుంది అంటే అవును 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 దానికి దానికి ఎలా వచ్చింది అనేది ఇప్పుడు కెమెరాలు తీస్తున్నాము ఫుల్ వీడియో ఫుల్ మీకు కవరేజ్ అంతా మీకు ఈవినింగ్ లో ఇస్తానండి విత్ నేను పెన్ డ్రైవ్తో పాటు ఇస్తాను మీడియా వాళ్ళకి చూడొచ్చు స్కిన్ అండ్ కాస్మోటాలజీ విభాగంలో కన్సల్టెంట్ డెర్మటాలజిస్ట్ మరియు కాస్మోటాలజిస్ట్ డాక్టర్ పి శ్రీలత రెడ్డి గారిచే బెస్ట్ ట్రీట్మెంట్ మొటిమలు మచ్చలు మంగు మచ్చలకు కెమికల్ పీల్ కార్బన్ పీల్ లేజర్ టోనింగ్ తో శాశ్వత పరిష్కారం ముఖంపై గుంతలు పులిపిల్లకు కెలాయిడ్స్ కు ఫ్రాక్షనల్ సివో ముఖ వర్చస్సు చర్మ సౌందర్యానికి హైడ్రోఫేషియల్ మైక్రో డెర్మాబ్రేషన్ గ్లో డ్రిప్స్ మరియు గ్లో పీల్స్ ద్వారా ట్రీట్మెంట్ పేను కొరుకుడు ఫంగల్ ఇన్ఫెక్షన్ గోర్ల సమస్యలు మరియు చిన్న పిల్లల చర్మ సంబంధిత సమస్యలకు అత్యాధునిక చికిత్స సంప్రదించండి డాక్టర్ పి రెడ్డి శ్రీ స్కిన్ అండ్ హెయిర్ క్లినిక్ విజయ్ మహల్ గేట్ నుండి నాలుగవ వీధి ఎస్ట్రో సినిమా హాల్స్ రోడ్ పొగతోట నెల్లూరు